Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
రిపబ్లిక్ డే సందర్భంగా దర్శిలో గడియార స్తంభం సెంటర్లో వివిధ పాఠశాలల విద్యార్థులు ర్యాలీ నిర్వహిస్తున్నారు. అక్కడే ఓ పెద్దాయన ఆ విద్యార్థులను పరీక్షగా చూస్తూ వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలపై దృష్టి సారించారు. ఆయన పక్కనున్న వారిని కూడా ఆ కార్యక్రమాలను తిలకించమని తన హావభావాలతో వ్యక్తం చేస్తున్నాడు. తాను ధరించిన తెల్లని చొక్కా జేబుకు మువ్వన్నెల జాతీయ జెండాను కూడా అమర్చుకుని సావధానంగా రిపబ్లిక్ డే కార్యక్రమాలను చూస్తూ నిలుచుని ఉండగా, ఒక్కసారిగా అటుగా వెళుతున్న CNR news camera ఆయన వైపు మరలింది. ఎంతైనా ఆయన చేసిన వృత్తి టీచర్ కదండి, కనుక ఆయనకు ఆనాటి ఆయన విద్యార్థులు ఒక్కసారిగా గుర్తుకొచ్చినట్లుంది. అదేనండి, ఆయన దాదాపుగా అందరికీ తెలిసిన టీచర్ మన వట్టెం బాలాజీ సారండి.